గర్భసంచి లోపల కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం. సో మోస్ట్ కామన్ ఏంటంటే ట్యూబ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ట్యూబ్లో కూడా యాంపులరీ పార్ట్, ట్యూబ్ అనేది almost like 10 to 12 centimeters length ఉంటుంది. అందులో వైడెస్ట్ పార్ట్ ఏంటంటే ampullary part. So most common ఏంటంటే యాంపులరీ పార్ట్ ఆఫ్ the ట్యూబ్లో రావచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే అది ఇంకే చోటైనా రావచ్చు, అంటే ఓవరీలో రావచ్చు, లేదు మనకు ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ స్కార్ ఉంటుంది కదా, స్కార్లో కూడా మళ్ళీ ectopic pregnancy రావచ్చు, దాన్ని స్కార్ ప్రెగ్నెన్సీ అంటాము. లేదు అని అంటే కొందరికి అబ్డామినల్ ప్రెగ్నెన్సీ, అంటే గర్భసంచి దాటుకుని బయట అబ్డామిన్లో బేబీ పెరుగుతూ ఉంటారు, అది కూడా it's called as an ectopic pregnancy. And very rarely cervical pregnancy, అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర కూడా ప్రెగ్నెన్సీ అతుక్కుని లోవర్ ఆస్పెక్ట్ అంటే కింది భాగంలో పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, దాన్ని కూడా మనం ectopic pregnancy అంటాం. సో యూట్రస్లో కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం. గర్భసంచి లోపల కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం. సో మోస్ట్ కామన్ ఏంటంటే ట్యూబ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ట్యూబ్లో కూడా యాంపులరీ పార్ట్, ట్యూబ్ అనేది almost like 10 to 12 centimeters length ఉంటుంది. అందులో వైడెస్ట్ పార్ట్ ఏంటంటే ampullary part. So most common ఏంటంటే యాంపులరీ పార్ట్ ఆఫ్ the ట్యూబ్లో రావచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే అది ఇంకే చోటైనా రావచ్చు, అంటే ఓవరీలో రావచ్చు, లేదు మనకు ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ స్కార్ ఉంటుంది కదా, స్కార్లో కూడా మళ్ళీ ectopic pregnancy రావచ్చు, దాన్ని స్కార్ ప్రెగ్నెన్సీ అంటాము. లేదు అని అంటే కొందరికి అబ్డామినల్ ప్రెగ్నెన్సీ, అంటే గర్భసంచి దాటుకుని బయట అబ్డామిన్లో బేబీ పెరుగుతూ ఉంటారు, అది కూడా it's called as an ectopic pregnancy. And very rarely cervical pregnancy, అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర కూడా ప్రెగ్నెన్సీ అతుక్కుని లోవర్ ఆస్పెక్ట్ అంటే కింది భాగంలో పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, దాన్ని కూడా మనం ectopic pregnancy అంటాం. సో యూట్రస్లో కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం.